మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ astrologer, Vedic energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. lalitha Sahasra Namam అనేది చాలా విశేషం అని చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే దాంట్లో ఉన్న శ్లోకాలు కావచ్చు, నామాలు కావచ్చు, అవి నిత్యం పారాయణం చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి కదమ్మా. అలాగే ఈరోజు నేనేం అడగాలనుకుంటున్నానంటే, మన జీవితంలో అసలు ఏదైనా పని చేయాలంటే జరగకపోవడము, అన్ని ఆటంకాలు ఎదురవ్వడము, ఇలాంటి సమస్యతో బాధపడే వాళ్ళకి లలిత సహస్రనామంలో ఏ శ్లోకం చదువుకుంటే చాలా మంచిది?
మంచి ప్రశ్నేనమ్మా వేసాం. కాకపోతే ఏంటంటే ఏ శ్లోకం కాదు, మనము అమ్మవారిని స్మరిస్తే కొన ఆవిడ ప్రసన్నం అవుతుంది. శ్లోకాల దాకా అంటే ఒకప్పుడు లలిత సహస్రనామాన్ని చదవాలంటే పెద్దవాళ్ళు కూర్చోబెట్టి చిన్న నిదానంగా పిల్లలు నేర్పించేవాళ్ళు. ఇవాళ మనకి చాలా అదృష్టం ఏంటంటే ఛానల్స్లోని, మన ఫోన్లోని అన్నిట్లో కూడా లిరిక్స్తో సహా వస్తుంది, చక్కగా ఇంగ్లీష్లో కూడా వస్తుంది, తెలుగులో వస్తుంది, తమిళ్లో వస్తుంది, కన్నడలో వస్తుంది.
అవును, వస్తుంది. అవును అవును.
ఇలా ఎన్ని భాషలు అన్ని భాషల్లో మంచిగా వస్తున్నాయి. అంటే ఏంటి అర్థం అంటే అమ్మవారు మనకి అన్ని అవకాశాలు ఇచ్చింది. అప్పుడు మనం పూర్తిగా సహస్రనామం అంటే అర్థం ఏంటి, సహస్రనామాలు చదవని అర్థం.
ఓకే.
lalitha Sahasra Namam చేస్తే ఎటువంటి కష్టాలున్నా బయటపడతారు, ఎటువంటి బాధలున్నా బయటపడతారు. సో ప్రతిరోజు పూర్వం కాలంలో ఈ ఇంట్లో ప్రతిరోజు పొద్దున్నే ఆడవాళ్ళు స్నానం చేసి చక్కగా లలిత సహస్రనామం చదువుకుంటూ అన్ని పనులు చేసుకునేవాళ్ళు. పనిగా కూర్చొని కుంకుమార్చన చేసి చేసేది కొంతమంది అయితే, కొంతమంది చదువుకుంటూ నీళ్లు తీసుకురావడము, ఆ నీళ్ళు అక్కడ స్వామి అది వాళ్ళ మా భర్తలు చేసే సంధ్యావందనానికి నీళ్లు పెట్టడము, పూజలకి కార్యక్రమానికి సాయం చేస్తూ నైవేద్యం వంట వంట చేస్తూ ఉండడము, ఈ సంధ్యావందనం మొత్తం వాళ్ళ సంధ్యావందనం అవ్వడం, వాళ్ళు వాళ్ళు అభిషేకం చేసుకొని రావడం, వీళ్ళు లలిత సహస్రం మొత్తం చదివేసి నైవేద్యం పెట్టేసి భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళడం, ఇలా ఉండేవి.
అవును, ఎంతో కొంత సాయం చేసేవారు. అవును, ప్రసాదాలు తయారు.
అంటే ఒక నలభై ఏళ్ళ నలభై ఏళ్ళ కిందట హోటల్స్లో ఎక్కడ భోజనాలు చేసేవాళ్ళు కాదు, ఇంట్లోనే తినేసి వెళ్ళేవారు ఉద్యోగాలకి.
అవును.
నలభై ఏళ్ళ కిందటే ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళం కదా ఆడవాళ్ళు కూడా. ఆ వెళ్ళేటప్పుడు కూడా ఏంటంటే చక్కగా మా ఇంట్లో మా అమ్మ లలిత సహస్రం చదివేసుకొని బాక్స్ కట్టుకుని వెళ్ళి, మా అత్తయ్య మా నాకు ఇద్దరు నా అత్తయ్య ఇద్దరు అత్తయ్యలు కూడా లెక్చరర్స్ అన్నమాట. వాళ్ళిద్దరు ఏంటంటే పొద్దున్నే లేవడం, లలిత సహస్రం చదవడం, ఆ వంటంతా చేయడం, ఆ లలిత సహస్రం అయిపోగానే అమ్మవారి దగ్గర కాస్త ధూపదీప నైవేద్యం పెట్టడం, ఈ ఈ మహానైవేద్యాన్ని పెట్టేసి అక్కడ మళ్ళీ భోజనం చేసి వెళ్ళేవాళ్ళు ఆఫీస్కి. ఇలా lalitha Sahasra Namam చదువుకుంటే ఎటువంటి కష్టం మన మన గుమ్మంలోకి రాదు నాన్న.
ఓకే.
సో చదవగలగాలి, సహస్రనామం చదవాలి. ఏదో ఒక్క నామాన్ని చదవండి అని చెప్పేది ఏంటంటే అలవాటు అవుతుంది, కాస్త భక్తి అలవాటు అవుతుంది.
అయితే చాలా మంది అవును అవును
ఇప్పుడు పూర్వం ఏంటంటే అలా నేర్పించేవాళ్ళు.
అవును
ఇప్పుడు ఈ కాలం ఏంటంటే చాలా బిజీ లైఫ్ అయిపోయింది కదా, అంతసేపు చదవలేము, నలభై నిమిషాలు పడుతుంది, రాని వాళ్ళకి గంటన్నర పడుతుంది.
అవును. చాలా కొంతమంది అయితే భయపడుతున్నారమ్మా, లలిత సహస్రనామం పారాయణం చేయాలంటే మేము తప్పులు ఎక్కడ చదువుతున్నాము, మాకేమన్నా అమ్మవారు ఏమన్నా శిక్షిస్తుందా, ఇలాంటి డౌట్స్ ఉన్న వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వచ్చిన వాళ్ళకి ముప్పై నిమిషాలు పడుతుంది. లలిత సహస్రనామం చదవడం అంటే ఏంటంటున్నానా, ఒక నామాన్ని మనం తపస్సుగా జపంగా చేయడం అంటే ఏంటి అంటే ఒక ఆరా ఫామ్ అవుతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ ఆరా ఫామ్ అవుతుంది. సో అక్షరం పర్ఫెక్ట్గా పలికితే అది పాజిటివ్ ఆరా వస్తుంది. ఇప్పుడు మనం ఈ డోరు పుష్ అని ఉంది కానీ మనం పుల్ చేస్తున్నాం అంటే దాన్ని తొయ్యమని అక్కడ రాశారు, మనం దాన్ని లాగుతున్నాం.
అవును, ఎలా వస్తుంది డోర్?
ఎలా వస్తుంది? రాదు కదా, రాదు కదా, ఎంత ప్రయత్నం చేసినా రాదు.
ఎలా డోర్ ఓపెన్ అవుతుంది?
అప్పుడు ఏమవుతుంది, మన ఎనర్జీ వేస్ట్ అవుతుంది. అలాగే అక్షరాన్ని దోషంగా పలికితే మన ఎనర్జీ వేస్ట్ అవుతుంది అక్కడ.
ఓకే,
ఆ దో ఆ ఎనర్జీ వేస్ట్ అయినప్పుడు మనకి దాని మీద ఏ అదృష్టం వస్తుంది, ఇంకా ఎనర్జీ లాస్ అయిపోతుంది అంటే కదా.
అవును.
సో మనం తోస్తే మన దారి దొరుకుతుంది, వెళ్తాం. అలాగా మంత్రాన్ని అక్షరాన్ని దోషం లేకుండా చదవమని చెప్పారు పెద్దవాళ్ళు. సో దోషం వస్తుందని భయం లేకుండా ఇంగ్లీష్లో కొన్ని ఉన్నాయి కదా, దాన్ని చదవడం నేర్చుకోవాలి. ఇవాళ రాలేదు రేపు ప్రయత్నం చేయండి, రేపు రాలేదు రేపు ప్రయత్నం చేయండి, ఒక్క నామాన్ని ప్రయత్నం చేయండి. అలా ఒక్కొక్క నామాన్ని చెప్పిన సంవత్సరం వరకు మీరు పారాయణం మొదలు పెడితే ఒక సంవత్సరానికి వస్తుందిగా.
ఓకే, వస్తుంది కదా.
అంతేగాని ఏదో నేను ఈ నామం చదివితే మొత్తం లలిత సహస్రనామం చదివేసినట్టే అనుకొని ఒక నామాన్ని చదివేసి లలిత సహస్రనామం ఫలితం వస్తుంది అనేది కాదు.
అవును.
సో ఎందుకు చెప్పామంటే చిన్నపిల్లవాడికి ఫస్ట్ నువ్వు ఏబిసిడి రాసినా నీకు ఐస్ క్రీమ్ కొనిస్తాం అంటే వాడు ఏబిసిడి అని నాలుగు అక్షరాలు రాస్తే సరిపోతుంది కదా అని చెప్పి పిల్లవాడు రాస్తాడు ఐస్ క్రీమ్ కోసం.
అవును అవును,
కానీ ఏబిసిడి తర్వాత ఈఎఫ్జిహెచ్ కొని రాయాలి కదా.
రాయాలి.
అలా నేర్పించడానికి స్టెప్ బై స్టెప్ కోసమని ఈ నామాన్ని చేసుకోండి చాలు అని చెప్పేసి అని చెప్పారు పెద్దవాళ్ళు.
ఓకే, మనం బేసిక్ థింగ్స్ కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. అప్కమింగ్ సిరీస్ లాగా కూడా చేద్దాం అనుకున్నాం కాబట్టి లలిత సహస్రనామం చదవడం అనేది బేసిక్ ఎలా స్టార్ట్ చేయాలనేది కూడా మాట్లాడు.
తప్పకుండా తప్పకుండా.
ఒక చిన్న టిప్ కూడా వివరించవచ్చు కదా, ఎలా బేసిక్గా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఏ విధంగా మొదలు పెట్టచ్చు?
ఏం లేదు, చాలా సింపుల్ అన్న. ఏంటంటే ఇవాళ చదవాలి అనుకుంటే పుస్తకం తీసుకురావడం, దాంట్లో ఫస్ట్ చదవడం మొదలుపెట్టడం. ఇవాళ నేర్పించడానికి చాలామంది ఉన్నారు, ఆన్లైన్ క్లాసెస్లో చాలామంది లలిత సహస్రనామాలు నేర్పిస్తున్నారు.
అవును,
వాళ్ళు ఏదో క్లాసులో జాయిన్ అయ్యి చదవడం అంటే చాలామందికి చదవడం వచ్చినా దాన్ని ఎలా పలకాలి, స్వరం ఎలా రావాలి, స్వరం ఇంపార్టెంట్ అందరికీ.
రావాలి. ఎస్,
ఏంటంటే చాలామంది లలిత సహస్రనామం అంటే చదవడం వచ్చేస్తాం, తెలుగు చదవడం వచ్చిన వాళ్ళ అందరికీ లలిత సహస్రనామం చదవచ్చు అన్నారు. కానీ దానికి ఒక స్వరం ఉంటుంది, ఎక్కడ పైకి ఎక్కడ కిందకి అనాలి, ఎక్కడ అక్షరం పైకి అనాలి, ఏ అక్షరం కిందకి అనాలి అని చెప్పేసి. ఇప్పుడు సరిగమలు బాగా నేర్పించినప్పుడు మనకి సా పైకి, రీ కిందకి, గా పైకి అని చెప్పి చెప్తుంటారు కదా. సో ఎందుకు అంటే ఆ స్వరాలు ఏదైతే పలుకుతామో ఆ మృదువుగా మనం పలుకుతుంటే అమ్మవారు వింటుంది.
ఆ ఉచ్చారణలో ఉండాలంటారు.
ఎప్పుడైతే ఆ ఆ స్వరం మధురం మధురంగా వస్తుందో మనకు పాజిటివ్ ఆరా ఏర్పడుతుంది.
ఓకే,
సో ఇవన్నీ సైంటిఫిక్గా మనం చూసుకుంటే లలిత సహస్రనామం చదివిన తర్వాత చాలామందికి ఆరా చెక్ చేస్తే శ్రీచక్ర రూపంలో ఆరా వస్తుంది వాళ్ళకి. సో శ్రీచక్రం ఎలా ఉంటుందో, మేరు ఎలా ఉంటుందో ఆరా అలా డెవలప్ అవుతుంది. అది స్వరంగా పలికితే.
ఓకే,
సో ప్రయత్నం చేయాలి, చదవాలి. అంతేగాని రాకపోతే ఈ ఒక్క నామాన్ని చదివితే అవుతుందని కాదు. అమ్మవారి దండం పెట్టుకోవడం, కుంకుమార్చన చేయడం, కుంకుమ వేస్తూ అమ్మవారి నామాలు రోజుకి ప్రాక్టీస్ చేయడం. ఒక రోజు ఒక గంట రెండు గంటలు అలా ప్రాక్టీస్ చేయాలి. చేస్తే వచ్చేస్తుంది చక్కగా. అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలామందికి ముప్పై రోజుల్లో, పది రోజుల్లో, పదకొండు రోజులకు వచ్చిన వాళ్ళకు ఉన్నారు, వస్తుంది చక్కగా స్వరంతరం.
ఓహో!
తర్వాత మీరు అడిగినట్టు ఒక మంత్రం, ఒక నామం,
ఎస్, ఒక నామం గురించి మాట్లాడుకుంటే
సో శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని రోజు నూట ఎనిమిది తక్కువ కాకుండా చదివితే వాళ్ళు లలిత సహస్రం చదవడానికి దారి చూపిస్తాం అమ్మవారు.
ఓకే.
అది శ్రద్ధగా, చాలా చిన్న మా మంత్రమే కాదు కాదు, ఆ మంత్రాన్ని మనస్ఫూర్తిగా శ్రీమాత్రే నమః అంటే అమ్మవారి రూపం అలా రావాలి. అమ్మవారి రూపం, అమ్మవారి ముందు శ్రీచక్రం మేరు ఉంటుంది, అమ్మవారు పడుకునే శ్రీ మా వెనక శివుడు ఉంటారు. అలా కూర్చుంటే అమ్మవారు ఎలా ఉంటుందో లలిత సహస్రనామం అంటే లలిత అమ్మవారి ఫోటో ఎలా ఉంటుందో ఆ ఫోటో మొత్తం మన కళ్ళలోకి రావాలి. అలా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని మంత్రంతో కుంకుమార్చన చేస్తే అమ్మవారికి ఖచ్చితంగా మనకి మార్గం దొరుకుతుంది. నేను ఎందుకంటే ఒక నామాన్ని ఎందుకు చెప్పలేదంటే ఇలా చాలామంది నాకు తెలిసిన వాళ్ళే రోజుకి ఒక నామాన్ని రోజు అమ్మవారు జపం చేసేసి వచ్చేస్తున్నారు. అంటే మనం సహస్రనామాన్ని విడదీస్తున్నాం, విడదీయకూడదు.
ఓకే.
సహస్రనామం సహస్రనామమే చదవాలి.
అంటే ఏదో రెమెడీ ఉంది కదా, మాకు ఆస్తి, మాకు ఉన్న గొడవలు తీరిపోవాలి, ఎగ్జామ్స్ లో క్వాలిఫై అవ్వాలి, ఏదైనా నామం చెప్పండి, రెమెడీ చెప్పండి అని చెప్పేసి ఆ దాన్నే పట్టిస్తున్నారు.
అష్టోత్తరం అంటే
కానీ అది తప్పు.
తప్పని కాదమ్మా, తప్పని కాదు. కాకపోతే అది అలవాటు అయిపోతే ముందు తరానికి లలిత సహస్రనామం అనేది ఉందని మర్చిపోతారు. ఓ ఈ మంత్రం చదివితే సరిపోతుందా అనుకుంటారు. ఇప్పుడు లలిత సహస్రనామం అంటే ఒకటి ఉంది అనే సంగతి మాకు తెలుస్తుంది. ఇప్పుడు మా పిల్లలకి మేము ఈ ఈ ఒక్క మంత్రం చదవండి మీకు ఈ ఈ సమస్య తీరిపోతుంది అంటే వాళ్ళు ఆ ఒక్క మంత్రాన్ని పాటిస్తారు. రేపు వాళ్ళు అదే మంత్రం చెప్తారు వేరే వాళ్ళకి. అప్పుడు ఏమవుతుంది, లలిత సహస్రనామం కాస్త ముక్కలు ముక్కలుగా విడిపోతుంది. అలా విడకూడదు కదా. సహస్రనామాన్ని పారాయణ చేయాలి. అది విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, సహస్రనామం అనే దాంట్లో ఉన్న అర్థం ఏంటంటే దాన్ని పారాయణ చేయాలి. అది రాకపోతే శ్రీమాత్రే నమః అని మంత్రాన్ని ఎక్కువ చేస్తే అమ్మవారు దా మార్గం చూపిస్తుంది. ఆ మార్గంలో మనం ప్రయాణించవచ్చు. ఇప్పుడు అంతేగాని ఇది ఒక ఈ శ్లోకం చేస్తే మీకు ఇది ప్రాబ్లం సాల్వ్ సాల్వ్ అవుతుందని చెప్తున్నాం.
ఉంటుందని
ఎందుకు అంటే అప్పుడున్న పరిస్థితికి, అక్కడున్న పరిస్థితి నుంచి బయటపడడానికి పాపం అప్పటికప్పుడు ఇప్పుడు మనకి ఒక ఫీవర్ వచ్చింది, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి, అర్ధరాత్రి వచ్చింది, అప్పుడు ఏం చేస్తాం, వెంటనే మన ఇంట్లో ఉన్న క్రోసిన్ వేస్తాం.
అవును, టెంపరేచర్ తగ్గడానికి, అంతేగాని ఫీవర్ తగ్గిపోదు కదా.
అంతే మన అంతే మన డాక్టర్స్ అయిపోం కదా, అప్పుడు టెంపరేచర్ తగ్గుతుంది, మార్నింగ్ మనం హాస్పిటల్ తీసుకెళ్ళాము, లేదా టెంపరేచర్ తగ్గకపోతే యాంటీబయాటిక్ వాడము. అది సింపుల్గా. అలాగే ఇప్పుడు ఏదైనా ఒక నామాన్ని ఇప్పుడు వస్తాం చేయండి కాస్త మీరు బయటపడతారంటాం, చేస్తారు. ఇంక దాన్నే కంటిన్యూ చేయకూడదు.
అదే అదే
ఖచ్చితంగా సహస్రనామం చదవాలి. సో నేను నన్ను అడిగితే మాత్రం నేను ఎవరికి కొన మంత్ లలిత సహస్రనామం నుంచి ఒక్కొక్క నామాన్ని ఇవ్వను ఎవరికి. లలిత సహస్రనామం ప్రాక్టీస్ చేయండి. ఇవాళ మొదలు పెడితే నలభై రోజులకు రావచ్చు, సంవత్సరానికి రావచ్చు, ఇబ్బంది లేదు. ప్రయత్నం మొదలు పెడితే ఖచ్చితంగా పరిపూర్ణంగా అవుతుంది. దానివల్ల ఏముంటే అంటే ఏ ఇంట్లో లలిత సహస్రనామం చదువుతారో ఆ ఇంట్లో గుమ్మంలో కష్టం అనేది రాదు, రాసి పెట్టుకోవచ్చు.
ఏ కష్టము రాదు. అసలు
అమ్మవారు మనల్ని అట్లా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఒక అవును.
అమ్మవారి అనుగ్రహం అలా ఉంటుంది మనకి, అమ్మవారి అనుగ్రహం అలా ఉంటుంది.
ఒక కవచంలాగా.
సో ఆ ఎప్పుడు ఆ పారాయణ ఇంట్లో ఎప్పుడు ఆ స్వరం వినిపిస్తుందో ఆ ఇంట్లో ఒక పాజిటివ్ ఆరా ఏర్పడుతుంది. నెగిటివ్ మనుషులు ఎవరు రాలేరు, నెగిటివ్ ఆలోచించే వాళ్ళు ఎవరు ఉండలేరు.
ఓకే.
సో ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఫలిస్తుంది. లలితా సహస్రనామాన్ని నేను ఖచ్చితంగా లలిత సహస్రనామం పారాయణ చేయని చెప్తాను.
హ్మ్.
సహస్రనామాన్ని పారాయణ చేయండి, లేకపోతే వినండి. వింటూ ఉంటే వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం వింటూ ఉంటే ఏ పాటనైనా పాడేస్తున్నాం
అవును. అమ్మ వినడం అంటే కొంతమంది ఆహ్, వంట చేస్తూ వింటూ ఉంటారు. ఏదైనా పనిలో ఉండి వింటూ ఉంటారు. అంటే సగం ధ్యాస అక్కడుంటుంది. సగం ఏమైనా కా సబ్‌కాన్షియస్ మైండ్‌లో అయితే రన్ అవుతూ ఉంటుంది. అలా చేయొచ్చంటారా మరి?
తప్పకుండా.
హ్మ్.
ఎందుకంటే ఏవో వినే కంటే అమ్మవారిది స్వరాలు చక్కగా వింటూ పా అది మన మన మైండ్లోకి వెళ్తూ ఉంటే మన బాడీలో ఏవైనా మలినాలు ఉంటే పోతాయి.
ఓకే.
అంటే ఆలోచనలు, చెడు ఆలోచనలు ఏమైనా ఉంటే అవి అవి తొలగిపోతాయి. సో అందుకని విన్- వి- వినమని చెప్తాను ఫస్ట్. నేను ఎవరికైనా సరే ఫస్ట్ మీరు చదవాలంటే ఫస్ట్ వినండి, వింటూ ఉండండి. వింటూ ఉంటే అప్పుడు ఆ స్వరం మన మైండ్లో పడుతుంది. అప్పుడు మన పుస్తకం తీసి చదివినప్పుడు ఆ స్వరం మనకు గుర్తొస్తుంది, ఓ ఈ నామాన్ని ఇలా చదవచ్చు అనేసి, అప్పుడు ఈజీగా వస్తుంది.
ఓకే.
సో వింటూ చదువుతూ మంచిదమ్మా.
Okay. Thank you so much అమ్మ. చాలా చక్కగా చెప్పారు. నమస్తే.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.